చేసి టాకాలు వేయడం వల్ల ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేయలేదు.
ఓపెన్ చేయలేకపోయినా
అది ఓపెన్ చేయలేదు కనుక ఇది తెగిపోయింది.
అంతే.
ఎస్కేప్ ఛానల్
మా దగ్గర ఉన్న రైతులపై ఓపెన్ చేసినా ఓపెన్ అయ్యేది సార్ అది. కానీ ఆ టాకాలు వేయటం వల్ల జేసీబీ వచ్చిన సాయంతో జేసీబీ సాయం కూడా పనికి రాలేకపోయింది,
ఆ వెల్డింగ్ చేసి పెట్టడం వల్ల మీరు ఓపెన్ చేయలేకపోయారు.
ఓపెన్ చేయలేకపోయింది.
ప్రభుత్వం సకాలంలో ఇంజనీర్లు అది ఓపెన్ చేయక
మ్యాక్సిమం ప్రభుత్వం కాదు, ఉన్న పొలంగానైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు కావాలని చెప్పి 2024 ఏప్రిల్ 12వ తారీఖు నీళ్ళు ఇచ్చిన రోజు విఆర్ఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, పోలీసు వాళ్ళు ఒక్కో తూముకి నలుగురు చొప్పున 16 మందిని సిబ్బందిని పెట్టి కావాలి పెట్టి నీళ్ళు తీసుకుపోయారు సార్. ఆ నీళ్ళు తీసుకుపోయినప్పుడు ఈ మొత్తం సీల్ చేసి పడేశారు, వెల్డింగ్లు పెట్టి సీల్ చేసి తీసుకుపోయారు.
ఎల్లింగులు పెట్టి
మళ్ళీ వాటిని రీఓపెనింగ్ చేయకుండా నీళ్లు వదిలేశారు. పూర్తి స్థాయిలో నీళ్లు ఒకేసారి 1,60,000 రూపాయలు క్యూసెక్కులు పాలేరు రిజర్వాయర్కి వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ రిటర్న్ పోటెక్కింది. ఈ వాటర్ ఇటు, ఈ వాటర్ ఇటు ఎక్కింది. దగ్గరలో ఉండబట్టి రెండు దగ్గరలో బ్లాస్ట్ అయింది,
ముందే ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఇంత ప్రెషర్ ఉండేది కాదు, వెళ్ళిపోయేది, తెగేది కాదు.
ప్రెజర్ రాకపోయింది. ఆదివారం సార్ ఆ రోజు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశారు. అధికారుల నిర్లక్ష్యంతో ఈ కట్ట బ్లాస్ట్ అయింది ఎక్కువ సార్. ఇప్పుడు ఏడున్నది కూడా ఎన్ఎస్పి కెనాల్ కింద ఉన్న రైతులు, వాటికి పట్టాలు లేవు. పూర్తిగా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులే పూర్తి స్థాయిలో దెబ్బతిన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ వాళ్ళు, ఏ ఫీల్డ్ ఆఫీసర్ ఏవో వచ్చింది, వచ్చేసి ఆ ఏవో తోటి గొడవ పెట్టుకుని ఫీల్డ్ చూడకుండా ఊళ్ళో రాస్తున్నారా అని చెప్పి తీసుకుపోతున్నారు.
కింద చూడకుండా అంతా ఇసుక మేటలు పెట్టేసింది పొలాల్లో.
కింద చూడకుండా ఆ ఇసుక మ్యాట్లు పెట్టినా ఖరాబ్ అయిన వాటిని చూడకుండా అన్న కూర్చొని రాపిస్తారట. రాపించిన ఎవరికి వస్తాయో ఎవరికి రావో కూడా తెలియదు నష్టపరిహారం ఏఈఓ.
ఏఈఓ
ఇప్పుడు ఈ జనం ఆపడ్డానికి ఇక్కడి నుంచి దౌర్జన్యం చేసి తీసుకుపోతున్నారు.
ఇక్కడ చెప్పడానికి అవకాశం
లేదు మేడం.
కింద పోకండి. నువ్వు అటు ఇటు నొక్కితే మనందరం పోయి అలా పడతాం. కింద పోకురి. పోవట్లేదు సార్. మీరు ఎవరు రాకూరు, నాకు తగిలితే నేను పోయి అలా పడతా.
చలో చలో చలో.
ముందు ఎస్కేప్ ఛానల్ అటు ఉంటుంది, అక్కడ ఆపుదాం కొద్దిగా. మాజీ జెడ్పీటీసీ అని ఉపేందర్ అని మాజీ ఉపేందర్ అవాయిడ్ చేయండి.
పొలం ఎంత ఏమైందమ్మా? మీ పొలాలు ఉన్నాయా కింద?
ఉన్నాయి అవునండి, పొలాలు మొత్తం ఉన్నాయి సార్.
అమ్మా
పొలాలు ఉన్నాయి. పొలాలు ఉదయం 6 గంటలకు మా సార్ పొలం కాడికి పోయిండు. పొలం కాడికి పోయినప్పుడు కాలువ ఫుల్గా వస్తుందని మోటార్లు లాగుదామని వెళ్ళిండు. వెళ్ళేసరికి కొంచెం కొంచెం వస్తున్నాయి. తాడు ఆధారం ఏం లేక ఇంటికి వచ్చి వాళ్ళ డాడీని తీసుకొని ఆయన ఒక తాడు తీసుకొని పోయేసరికి మొత్తం మోటార్లు మునిగినాయి. మునిగినాయి. ఇక నాన్న వద్దులే, కాలువ పొర్లిపోతుంది, మన వల్ల కాదు, పుసుకున్న కాలువ కట్ అయిద్దేమో అనేసి వచ్చినాం. వచ్చాక ఒక ఆఫీసర్ అమ్మ అయితే వచ్చింది, ఎవరో ఒక అమ్మ వచ్చిన ఆమె ఏం చేసింది, వచ్చి తూములు ఏమైనా ఉంటే లేపుకుంటూ వచ్చినట్టయితే పై వాళ్ళకి ఫోన్ చేసో ఏదన్నా రిక్వెస్ట్ చేసో కొంచెం తూముల్ని లేపుకుంటా గేట్లు ఎత్తుకుంటూ వస్తే అనీళ్ళు వెళ్ళిపోయాయి, కాలువ ఇటు తెగపోయేది. అవి ఏం చేయకోకుండా అంతలో కొన్ని చెప్పులు ఊడిపోతున్నాయి. ఆ చెప్పులు కడుక్కొని పోయారు అధికారులు వచ్చి, కానీ ఏమేం చేయలేదు సారు. మొత్తం ఒక అంత మాత్రం ఊరు పొలిమేర దాటిందో దాటలేదో కాలువ తెగిపోయింది. తెగిపోయిన పోవటం ఇటు కట్ట ఉన్నది, ఈ కట్ట అట్లా ఆపేసరికి మొత్తం ఊరు మీద పడ్డాయి. ఫస్ట్ ఆ కట్ట ఫ్లోట్ అయి ఫ్లోట్ అయి తెప్పలకి ఆ కట్ట ఎప్పుడైతే కట్ట అయిందో మొత్తం మళ్ళీ అటు పొలాల మీద పడ్డాయి. మొత్తం 6 ఎకరాలు 7 ఎకరాలు అటున్న పొలాలు మొత్తం మనిషి లోతు ముంచుకొని నీట ముంచుకొని కంపట్టాలు.
600-700 ఎకరాలు
ఇక అసలు చెప్పలేము సార్ ఆ గలీజు, అసలు అది పోతే పోయింది. గలీజు పెట్టి మేట పెట్టే కాడ మేట పెట్టింది, కంప వచ్చే కాడ కంప వచ్చింది, ఏర్లు మొదళ్ళు ఎన్ని రకాలుగా ఉండాల్సినవి అన్ని అన్ని రకాలుగా వచ్చేసి పొలాల లాగినాయి. మొత్తం మోటార్లు కొట్టపోయినాయి సారు. ట్రాక్టర్ పెట్టెలు ఒకటే నీళ్ళు పడ్డాయి, అవి కూడా బావులకి దిగబడిపోయినాయి.
పొలం కొద్దిగా జరుగుతాయా ఫోటో వస్తాయి.
మొత్తం అయ్యేం జరిగింది, మొత్తం వండి పట్టి ఉన్నాయి. సర్లే చూద్దాం అని పోతే ఏం లేదు వాటిల్లో అసలు. ఇక మళ్ళీ కొత్తవి కొనుక్కొని కొత్తవి చేసుకోవాల్సిందే. పొలం ఇంకా తేలేదు సార్, పొలం ఇంకా తేలేదు.
తూములు మొత్తం సీల్ చేసిరు సార్.
గేట్లు ఎత్తినట్టయితే మాకు ఈ తిప్పలే లేకపోయేది.
తూములకు మొత్తం సీల్ చేసిరు సార్.
తూములు
మొత్తం సీల్ చేసుకుంటూ పోయేది.
సీల్ లాకులు చేసిరు సార్. ఏ తూములు మంచిగా ఆ తూముల వరకు లాకులు తీసినట్టయితే వెళ్ళిపోయేది, అటు పోయారు సార్.
లాకులు చేసారు సార్, ఎల్లింగ్లు పెట్టి
మాకు ఇబ్బంది ఉండకపోయేది.
మాకు ఇంత ఇబ్బంది ఉండకపోదు సార్.
పైనుంచి తూములన్నీ సీల్ చేసుకుంటూ పైకి ఎత్తేసింది సార్.
మొత్తం తూములు సీల్ చేశారు సార్ మొత్తం.
దానివల్ల ఇప్పుడు సడన్ గా వాళ్ళు తీయడానికి లేదు కదా సార్.
పాలేరు పోవడానికి ఎక్కడ నీళ్ళు వాటర్ సెట్
ఇక ఎల్లింగ్ చేసి ఎడతీస్తారు.
తూములన్నీ సీల్ చేయడం వల్ల ఈ సమస్య.
వల్ల మా కట్ట
సమస్య వచ్చింది.
సీల్ చేయడం వల్లనే ఈ సమస్య.
మా కట్ట గండి పడ్డది సార్.
క్యాంపులు కూడా
పైకి వెళ్ళాలి, పైకి. ఇక్కడ మేము కాళ్ళ ముందు కాళ్ళు కడుక్కోవడానికి అవసరం లేదు, కానీ కిందికి పోయి కింది తాగుతానికి అనుకుని తీసుకుపోయిన నీళ్ళకే మాకు ఈ ప్రాబ్లం వచ్చింది.
ఎస్ క్యాంప్ నుంచి ఒక్క చుక్క కూడా బయటికి రావట్లేదు సార్.